విజయవాడ ముంపునకు కారణమైన బుడమేరు గండ్లు పూడిక పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. రాత్రి సమయంలో ఫ్లడ్ లైట్స్ వెలుగులో పనులు జరుగుతున్నాయి. మంత్రి రామానాయుడు దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తున్నారు. ఉదయం నుంచి బుడమేరు గట్టు మీదే ఉండి పనులు జరిగేలా చూస్తున్నారు రామానాయుడు. ఏజెన్సీలతో సమన్వయం చేసుకుంటూ అవసరమైన సలహాలు, సూచనలు ఇస్తున్నారు. ఇప్పటికే మొదటి గండి పూడిక పనులు పూర్తి కాగా రెండో గండికి అప్రోచ్ రోడ్డు పనులు పూర్తి చేసి పూడిక పనులు వేగవంతం చేస్తున్నట్లు చెప్పారు. సీఎం chandrababu, మంత్రి లోకేష్ సూచనలతో బుడమేరు గండ్లు పూడిక పనులు వేగవంతం చేశామని మంత్రి నిమ్మల స్పష్టం చేశారు.
ఆ బ్రిడ్జి దగ్గర ఒకళ్ళు ఉండండి. లారీలు ఎప్పటికప్పుడు మనం చెప్తూ ఉంటేనే వస్తూ ఉంటుంది.